హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నిన్న చెప్పినట్టుగానే నేను ఆంటీ లేకపోతే ఇల్లుని ఎలా క్లీన్ చేసుకుంటాను ఈరోజు చూపిస్తానని చెప్పాను కదా, అదే చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అలా లేచాను. ఇది గురువారం రోజు అనమాట. శనివారం రోజున వస్తారు ఆంటీ. ఫైవ్ ఫార్టీ ఫైవ్కి లేచి ఇల్లు సర్ది కొంచెము, తర్వాత గిన్నెలు అవన్నీ ఉంటే అవన్నీ సర్దేసిన తర్వాత బ్రష్ చేసుకొని మందులు వేసుకొని అవన్నీ చేసేసరికి సిక్స్ ఫిఫ్టీన్ అలా అయిందనమాట. ఇప్పుడు ఇంకా ఇంటిని క్లీన్ చేస్తున్నాను. నిన్న మొక్కలు బయట పెట్టాను, బయట పెట్టి నీళ్లు పోసాను అనమాట. ఖాళీ ఖాళీగా ఉన్నాయి కదా, అదే చూపిస్తున్నాను. యాక్చువల్గా మొక్కలు ఇప్పుడు ఇంకా ఎండ ఎక్కువైపోతుంది కదా, రెండు రోజులకు ఒకసారి పెట్టాలి. లేదు అని అంటే పాపం ఎండిపోయి టిప్స్ ఉంటాయి కదా వాటికి, ఆకులకి అవి ఎండు పట్టినట్టు అయిపోతున్నాయి అన్నమాట. అందుకని చెప్పి ఇంకా టూ are three డేస్కి అలా పెడదాం ప్రెసెంట్ అయితే అని అనుకుంటున్నాను. ఫస్ట్ ఫస్ట్ క్లీనింగ్ అయితే నేను కర్టెన్స్ డోర్ మీద వేయడంతో స్టార్ట్ చేస్తానండి. నేను నావి టాప్స్ ఉంటాయి, క్రేప్ టాప్స్. నేను అంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అలాగా క్రేప్ టాప్స్ వేసుకునేదాన్ని. ఆ టాప్స్ ఇప్పుడు నేను డస్టింగ్ చేసుకోవడానికి యూస్ చేస్తానన్నమాట. క్రేప్ అయితే మనకి చెక్క కూడా ఏమి గరుకుగా ఉండదు కాబట్టి, స్మూత్గా ఉంటుంది కాబట్టి క్లాత్ గీతలు పడడం అలాంటివి ఏమీ ఉండవు కదా, అందుకని చెప్పి క్రేప్ టాప్స్ని యూస్ చేసుకుంటాను అనమాట. ఫస్ట్ అయితే ఆర్చ్ని తుడుస్తాను. ఫస్ట్ డస్టింగ్ చేస్తాను కొంచెము, అంటే కిటికీలు కానివ్వండి, ఆర్చ్ కానివ్వండి, మెయిన్ డోరు, మెస్ డోరు, బయట గ్రిల్, చెప్పుల స్టాండు, ఇవన్నీ ఒక్కసారి ఒక క్లాత్తో తుడుస్తాను. ఇవన్నీ అయిపోయిన తర్వాత బయట ఇక్కడ వాష్ ఏరియాలో ఒక డబ్బా ఉంటుంది పెట్టెలాగా, ఆ పెట్టెని కూడా తుడుస్తాను అనమాట. ఎందుకంటే చాలా దుమ్ము పట్టేస్తుంది అక్కడ. రెండు ఉంటాయి షెల్ఫ్స్, కానీ ఒక్కటే షెల్ఫ్ తుడుస్తాను అనమాట నేను. ఇంకా ఫస్ట్ ఇది తుడుస్తాం అయిపోయిన తర్వాత మ్యాట్స్ తీస్తాను. ఫస్ట్ బెడ్రూమ్స్ తుడుస్తానండి. నేను ఆంటీకి కూడా అదే చెప్తాను అనమాట. ఫస్ట్ బెడ్రూమ్స్ తుడిపించుకోవడం నాకు ఎందుకో అలవాటు అలాగా. ఫస్ట్ బెడ్రూమ్స్ రెండు తుడిసిన తర్వాత హాల్, దాని తర్వాత కిచెన్ ఇలాగ వస్తుంది అనమాట మాకు. ఎందుకు అనంటే మాకు వాష్ ఏరియా కిచెన్లోకి వస్తుంది కాబట్టి ఇంకా కిచెన్కి ఎండ్ చేస్తామన్నమాట క్లీనింగ్ అనేది. ఊడ్చినా తుడిసినా ఏదైనా కిచెన్తోనే ఎండ్ చేస్తామన్నమాట. యాక్చువల్గా నేను చీపురుతో కూడా ఊడుస్తూనే అని అంటాను, తడిగుడ్డ పెట్టినా ఊడుస్తూనే అని అంటాను. నేను కొంచెం వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తాను అనమాట, ఊడ్సే వాళ్ళని తుడిసే వాళ్ళని. నేను అలా అంటా ఉంటే ఆంటీకి అర్థం కాదనమాట. ఊడవమంటాను, ఊడు ఊడు అంటే చీపురుతో ఊడుస్తాం కదా అని అంటారు వాళ్ళు.
సర్లే మాబ్ అని చెప్తాను అనమాట. అప్పుడు ఏంటో అలా అలవాటు అయిపోయింది నాకు. ఫస్ట్ అయితే చెప్పాను కదా, బెడ్రూమ్స్ అన్నీ క్లీన్ అయిపోయిన తర్వాత ఊడ్ చేసిన తర్వాత హాల్ తుడుస్తాను. హాల్ తర్వాత డైనింగ్, దాని తర్వాత ఇంకా ఫైనల్గా అయితే కిచెన్. ఇంకొకటి ఏంటంటే నేను కనుక తుడుచుకుంటే కనుక బయట బాల్కనీ అంటే మనకి వాష్ ఏరియా ఉంటుంది కదా, ఆ వాష్ ఏరియాను కూడా తుడిసేస్తానండి. ఈ వాష్ ఏరియాను కూడా ఊడ్చి చాట్లోకి ఎత్తుతాను అనమాట. అక్కడ అంటే అక్కడ ఎక్కువ ఏమీ ఉండదు, ఎప్పటికప్పుడు కడుగుతూనే ఉంటాం. కానీ ఎందుకో నాకు అలాగా తుడవడం బాగా అలవాటైంది. సో ఒక్కసారి చీపురు పట్టుకున్నానంటే నా మాట నేనే విన్నంటే నమ్మండి, నాకు ఎందుకో తుడిసి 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 అలా అలసిపోతాను, చెమటలు ఫుల్ పడతాయి అన్నమాట. ఇప్పుడు ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా ఆంటీ లేదని త్రీ డేస్ నుంచి తుడుచుకుంటున్నా కదా, కారిపోతున్నాయి నెత్తిలో నుంచి చెమటలు అయితే. ఈరోజు యాక్చువల్గా నిన్నే తలస్నానం చేశాను, కానీ చెమటలు కారిపోయి ఆయిలీ అయిపోయింది స్కాల్ప్ అంతా. అన్ని చెమటలు పడతాయి నాకు బేసిక్గా, అదేంటో తెలియదు, నాకు ఎప్పుడు చెమటలు ఎక్కువే పడతాయి. మేబీ నేను లావుగా ఉండటం వలన అనుకుంటా. అయినా కానీ ఇంకా తలస్నానం చేయలేదులేండి ఈరోజు. ఇంగో ఇంకా ఊడుస్తూ అయిపోయింది కదా, అన్నిటిని కొంచెం నీట్గా తుడుచుకుంటాను. నేను నిజం చెప్పాలంటే మన పనులు మనం చేసుకుంటే కొంచెం సాటిస్ఫాక్షన్గా కూడా ఉంటుంది కదా. మోరోవర్ వాళ్ళు తుడిసిన దానికి మనం తుడిసిన దానికి డిఫరెన్స్ అయితే ఉంటుందని మొన్న వీడియోలో చెప్పాను కదండి. అక్కడ మంచిగా లేదు ఇక్కడ మంచిగా లేదని వాళ్ళతో చెప్పే కంటే ఓపిక ఉంటే మనమే చేసుకోవచ్చు, ఓపిక లేదు కాబట్టే నేను వాళ్ళని పెట్టుకున్నాం కదా అని అనుకుంటాను నేనైతే. నిజం చెప్పాలంటే అస్సలు టైం సరిపోవట్లేదు, అందుకని చెప్పేసి పనోళ్ళని పెట్టుకున్నాను నేను. నాకు కూడా ఇష్టం ఉండదు, కానీ ఇంకా తప్పని పరిస్థితుల్లో పనోళ్ళని పెట్టుకోవాల్సి వచ్చిందనమాట. మోరోవర్ ఈ క్లీనింగ్ అంతా ఎక్కువ పెట్టేసుకున్నానండి ఈ ఇంటికి వచ్చిన తర్వాత, అందుకని చెప్పే ఇంక అస్సలు ఓపిక ఉండట్లేదు అనమాట. చెప్పాను కదా క్లీనింగ్ అయిపోయిన అంటే ఊడవడం అయిపోయిన తర్వాత డస్టింగ్ చేస్తా మళ్ళా. ఈ డస్టింగ్లో ఫస్ట్ బెడ్రూమ్స్ తుడుస్తా, డ్రెస్సింగ్ టేబుల్ తుడుస్తాను, మంచాన్ని తుడుస్తాను. చిల్డ్రన్ బెడ్రూమ్లో వచ్చి మిషన్ ఉంటుంది, చైర్స్ ఉంటాయి, అలాగే ఇంటర్నెట్ ఉంది ఉంది కదా ఆ స్టాండ్ ఉంటుంది. అవన్నీ తుడిసేసిన తర్వాత హాల్లో ఫస్ట్ టీవీ యూనిట్ని తుడుస్తాను అనమాట. టీవీ యూనిట్ పైన ఏవైతే ఉంటాయో అవి తుడవను, అవి కాకుండా కింద ఇవి ఉన్నాయి కదా స్టాండ్స్ మీద ఆర్టిఫిషియల్ ప్లాంట్స్, బొమ్మ, టీవీ, మళ్ళా ఆ రోటర్ పెట్టే ఇలాంటివన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తుడుస్తాను అనమాట.
ప్రతి పైన వచ్చేసి ప్రతి ఆదివారం కానీ శనివారం కానీ వీక్లీ వన్స్ పైన తుడుస్తాను, కింద అయితే రోజు తుడుస్తాను అనమాట. టీవీ యూనిట్ అయిపోయిన తర్వాత సోఫాలు తుడుస్తాను. దివాన్ కూడా వీక్లీ వన్సే తుడుస్తాను చుట్టూరు. ప్లస్ పాదాలు కోళ్ళు ఉంటాయి కదా, ఆ కోళ్ళు కూడా వీక్లీ వన్సే తుడుస్తాను అనమాట. ఇంకా సోఫా తుడుస్తూ అయిపోయాక ఈరోజు నిజం చెప్పాలంటే టీపాయ్ని తుడవడం మర్చిపోయాను. ప్లాస్టిక్ టీపాయ్ మీద పువ్వులు అంటే మొక్కలు పెడతాను కదా, రేడియో పెడతాను, ఆ టీపాయ్ని తడిగుడ్డతో తుడుస్తాను అనమాట. రేడియో గూగుల్ ఉంది కదా, అది మనీ ప్లాంట్ ఒకటి పెడతాను కదా, అవి అంతా తడిగుడ్డతో తుడుస్తాను. అప్పుడు గుర్తొచ్చిందనమాట టీపాయ్ తుడవలేదు కదా అని చెప్పి. రేడియో విని కూడా చాలా రోజులైంది బేసిక్గా, అందుకని చెప్పి రేడియోని సెట్ చేసి పని చేశాను అనమాట. ఏడు అలా అయింది టైము. ఇప్పుడే నేను ఎక్కువ ఒకటే ఛానల్ వింటాను, తన పేరు ఏంటో మర్చిపోయాను సడన్గా. ఆ ఛానల్ వింటాను. ఆ ఛానల్లో పాత పాటలు వస్తాయి అన్నమాట. పాత అంటే ఎయిటీస్ నైంటీస్ పాటలు వస్తాయి, అందుకని ఆ పాటలు వింటాను అనమాట ఎక్కువ. ఇంకా టీపాయ్ కూడా తుడిసేసిన తర్వాత కిచెన్లోకి వచ్చేసాను. లైట్స్ ఎక్కడవక్కడ ఆఫ్ చేసేస్తున్నాను. ఆంటీ ఉంటే కంప్లీట్గా ఆన్లోనే ఉంటాయి, కరెంట్ బిల్లు చాలా వస్తుందండి, అందుకని చెప్పి లైట్లు ఆఫ్ చేసేసాను. ఇప్పుడు కిచెన్లోకి వచ్చాను కదా, కిచెన్లో డైనింగ్ టేబుల్ ప్లస్ దేవుడిది పెట్టుంది కదా, అది పైన తడిగుడ్డతో తుడుస్తాను అనమాట. వారం వారం వచ్చి దేవుడు పెట్టి చుట్టూరు తడిగుడ్డతో తుడుస్తాను. లోపల ప్రతి వారం క్లీన్ చేస్తాను దేవుడి దగ్గర. అలాగే డైనింగ్ టేబుల్ కూడా అంతే, రౌండ్ ఉంది కదా, ఆ రౌండ్ని తడిగుడ్డతో తుడుస్తాను. కింద వచ్చేసి ప్రతి వారం తుడుస్తాను అనమాట. చైర్స్ కూడా అలాగే వెట్ క్లాత్తో తుడవను, డ్రై క్లాత్తోనే తుడుస్తాను. చైర్స్ తుడుస్తాను, క్రాకరీ యూనిట్ ఉంది కదా అది తుడుస్తాను, ఫ్రిడ్జ్ తుడుస్తాను అనమాట. ఫ్రిడ్జ్ అయితే మూడు వైపులన తుడుస్తాను, వెనకాల తుడవడానికి నాకు ఛాన్స్ లేదు కదా, మూడు వైపులన తుడిసి అలాగే పైన కూడా తుడుస్తాను అనమాట. డ్రై క్లాత్తోనే తుడుస్తాను. చెప్పాను కదా ఇందాక క్రేప్ టాప్స్తోనే తుడుస్తాను, గీతలు పడకుండా ఉంటుంది అని చెప్పి దాంతోనే తుడుస్తాను అనమాట ఫ్రిడ్జ్ కూడా. అలాగే గ్యాస్ కింద ఉన్నాయి కదా కొన్ని ఏమంటారు వుడ్ వర్క్ ఉంది కదా, ఇందులో ప్లేట్స్ అవి పెట్టుకోవడానికి ఉన్నాయి కదా షెల్ఫ్స్, ఇవి కూడా రోజు తుడుస్తాను అనమాట క్రాకరీ యూనిట్తో పాటు. అలాగే చిమ్నీ ఉంది కదా పైన కూడా తుడుస్తాను అనమాట. ఆ క్లిప్పింగ్ మిస్ అయ్యింది యాక్చువల్గా. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత ఫైనల్ డస్టింగ్ అంటే ఇదే అనమాట.
కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవడము. యాక్చువల్గా ఆంటీ లేదు అని అంటే నేను ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసిన తర్వాతనే వంట చేసుకుంటాను. ఇల్లు క్లీనింగ్ అంటే నాకు సింకుతో సహా అన్నీ క్లీన్గా ఉండాలి. గిన్నెలు కడగడం తప్ప మిగతావన్నీ క్లీన్ అయిపోతాయి అన్నమాట ఇల్లు క్లీనింగ్ అంటే నా దృష్టిలో. అందుకని చెప్పేసి అన్నీ క్లీన్ చేసేస్తాను అనమాట. దాంట్లో భాగంగానే counter top cleaning, gas cleaning, sink cleaning ఇవన్నీ అయిపోతాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత మట్టికి ఇంట్లో తడిగుడ్డ పెట్టడం చేస్తాను. ఒకప్పుడు మోకాళ్ళ మీద పెట్టేవాళ్ళు కదా మన అమ్మలు తడిగుడ్డ, కానీ ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది కదా మాపులు వచ్చి. పనోళ్ళు కూడా మాపులతోనే పెడుతున్నారు. మనం ఎందుకు కష్టపడతాము, వాళ్ళకే అంత సుఖం ఇచ్చినప్పుడు ఇన్ని పనులు చేసుకుంటాం కదా. కానీ ఇప్పటికీ కూడా చాలామంది ఉండుంటారండి మోకాళ్ళ మీద పెట్టేవాళ్ళు. కానీ అది కొంచెం ఈ ఈ జనరేషన్ అంటే ఈ ప్రజెంట్ సిచ్యువేషన్స్లో కొంచెం అది కష్టం అనే చెప్పాలి. అందుకని చెప్పే ఈజీ వేలో మాపింగ్ చేసేస్తాను అనమాట. ఇది కూడా అంతేనండి, మాపింగ్ అనేది కూడా ఫస్ట్ బెడ్రూమ్స్ క్లీన్ చేస్తాను. ఒక బెడ్రూమ్ క్లీన్ చేసిన తర్వాత డైనింగ్ దగ్గర క్లీన్ చేస్తాను. బెడ్రూమ్ క్లీన్ చేసి వచ్చి ఇదిగో డైనింగ్ దగ్గర క్లీన్ చేస్తాను అనమాట. నేను ఆంటీ లేకపోతే చైర్స్ ఎప్పటికప్పుడు పెట్టేసుకుంటాను అనమాట ఎక్కడికక్కడ. ఇంకా మళ్ళీ సర్దుకోవడం అనేది ఉండదన్నమాట ఆ కాన్సెప్ట్. మ్యాట్స్ ఒక్కటి వేసేసుకుంటే పని అయిపోతుంది అని అనుకుంటాను అనమాట. అందుకే తను లేనప్పుడు ఇలా ఎప్పటికప్పుడు చైర్స్ కూడా ఎక్కడికక్కడ పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఫస్ట్ బెడ్రూమ్ తుడిసిన తర్వాత డైనింగ్ దగ్గర తుడుస్తాను. దాని తర్వాత చిన్న బెడ్రూమ్ ఉంది కదా అందులో తుడుస్తాను. దాని తర్వాత హాల్లో తుడుస్తాను అనమాట. ఇదిగో హాల్కి వచ్చేసాను. యాక్చువల్గా చిన్న బెడ్రూమ్లో తుడిసినప్పుడు ఇలా సోఫాల కింద దివాన్ కింద తుడుస్తాను. కానీ ఈరోజైతే తుడవలేదు. ఎండ కొంచెం పెరుగుతుంది కదా, మనం నాకేంటి అని అంటే నీళ్ళు ఎక్కువ ఉంటే ఆ మరకలు పడిపోతాయి నేల మీద, అదేమో చిరాగ్గా కనబడుతుంది అనే ఫీలింగ్. అందుకని చెప్పి గట్టిగా పిండికని పెడతాను అనమాట. అందుకని ఎండకి ఇంకిపోతున్నాయి నీళ్ళు చాలా ఫాస్ట్గా. అందుకని చెప్పి చిల్డ్రన్ బెడ్రూమ్ పెట్టిన తర్వాత మళ్ళీ పిండుకొని వచ్చి హాల్ తుడుస్తున్నాను అనమాట. సోఫాల కింద కూడా ఏమీ తుడవలేదు, అందుకే ఇప్పుడు సోఫాల కింద కూడా క్లీన్ చేస్తున్నాను. లేదు అని అంటే చిల్డ్రన్ బెడ్రూమ్ క్లీన్ చేసినప్పుడే ఇవి కూడా తుడిసేస్తాను అనమాట. ఇంకా హాల్లో అయిపోయిన తర్వాత డైనింగ్కి వచ్చేసాను. నాకు బేసిక్గా దివాన్ కింద తుడవాలి అని అంటే చాలా ఇష్టము.
ఎవ్రీ వీక్ ఏం చేస్తానంటే దివాన్ని కొంచెం ముందరికి జరిపి వెనకాల గోడ వారంతా తుడుస్తామన్నమాట. ఆంటీ కూడా అంటూ ఉంటుందిలే పాపం, ఫ్రిడ్జ్ తొయ్యి పక్కకి తుడుద్దాము, సోఫాలు తొయ్యి పక్కకి తుడుద్దాము అని అంటూ ఉంటుంది ఆంటీ కూడా. ఇంగో హాల్లో క్లీనింగ్ అయిపోయిన తర్వాత కిచెన్కి వచ్చేసాము. ఇంకా చెప్పాను కదా ఇటు నుంచి ఇటే ఎండ్ అనమాట. ఇంకా కిచెన్లో కూడా అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ పిండి ఒకసారి ఇక్కడ బాల్కనీ ఉంది కదా, మనం మొక్కలు ఉంటాయి బాల్కనీలో, అక్కడ తుడవడానికి తెస్తానన్నమాట. అప్పుడు మ్యాట్స్ ఉన్నాయి కదా, మ్యాట్స్ లేకుండా మళ్ళీ లోపలికి బయటికి తిరగము. మ్యాట్స్ వేసిన తర్వాత మట్టికి బాల్కనీలో తుడిసి ముగ్గేస్తాను అనమాట. బయట కూడా అంతే, ఏది కారిడార్లో కూడా అంతే అనమాట. ఇక్కడ కా బాల్కనీలో తుడిసేసి కారిడార్ జస్ట్ ఇంటి ముందర ఒక్కటే మాపింగ్ చేస్తామన్నమాట. ప్రతి శుక్రవారం మా అపార్ట్మెంట్లో మాపింగ్ చేస్తారనమాట. ప్లస్ రోజు మేము చేసుకుంటాం కాబట్టి నీట్గానే అనిపిస్తుంది. అప్పుడప్పుడు నేను కడుగుతా కూడా ఉంటాను కదా. ఇంకా ఫైనల్గా మ్యాట్స్ అన్నీ వేసేసి ఎక్కడవక్కడ సర్దేశాను అనమాట. ఇంకా ఇల్లు క్లీనింగ్ అయిపోయింది అని అంటే ఇంకా మళ్ళీ రేపే నేను క్లీన్ చేస్తానండి. మధ్యలో డస్టింగ్ చేయడం కానీ క్లీనింగ్ చేయడం కానీ ఎస్పెషల్లీ ఇంటి విషయంలో ఏమీ చెయ్యను. కాకపోతే ఒక్కసారి క్లీనింగ్ అయిపోయింది అని అంటే తలుపులన్నీ మూసేస్తాను అనమాట. ఇప్పటి వరకు అన్ని తలుపులు తెరిచి పెట్టాం కదా, ఇంకా తలుపులన్నీ మూసేస్తాను. ఇప్పుడు నేను వీడియో తీస్తున్నాను కాబట్టి తలుపులు తీసి ఉంచాను, కానీ మ్యాక్సిమం అన్ని తలుపులు ఇప్పుడే మూసేస్తాను అనమాట. మోరోవర్ ఇంకా ఆఫీస్కి వెళ్ళే టైం దగ్గరికి అయిపోయింది. ఇంకొకసారి మీకు ఫైనల్గా ఇల్లు చూపించేసి ఇంకా వీడియోని ఎండ్ చేద్దామని చెప్పి ఈ వీడియో క్లిప్పింగ్స్ తీసాను అనమాట. ఫిఫ్టీ ఫోర్ మినిట్స్ తీసానండి వీడియో. నాకు క్లీనింగ్ చేయడానికి టూ అవర్స్ పట్టింది, కానీ దీన్ని ఫిఫ్టీన్ మినిట్స్కి తీసుకొని వచ్చాను అనమాట. చాలా కష్టపడి అంతా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, ఏమీ అనుకోవద్దు. నేను ఏం చేస్తాను క్లీనింగ్ విషయంలో అనేది మీకు డీటెయిల్గానే అర్థమయ్యింది అని అనుకుంటున్నాను. కానీ ఇల్లు ప్రశాంతంగా క్లీన్గా ఉంది అని అంటే మన బ్రెయిన్లో థాట్స్, మన హెల్త్ పరంగా కూడా పాజిటివ్గా ఉంటుంది అనే ఫీలింగ్లో అయితే నేను ఉంటాను. మోరోవర్ మాకు ఎటు చూసినా గ్రీన్ కలర్ మొక్కలు, పర్పుల్ కలర్ మొక్కలు, పువ్వులు ఇలా ఉంటున్నాయి ఇప్పుడు. సో ఇంకా మంచిగా అనిపిస్తుంది అన్నమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో. నా వీడియో మీకు కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.